పేదల మోముల్లో సన్నాల సంతోషం, రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ ప్రారంభం, పాల్గొన్న మంత్రులు, ఎమ్మెల్యేలు. రేషన్ కార్డుదారులకు ఉచితంగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం హైదరాబాద్ మినహా మిగిలిన రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారు. ఇన్నాళ్ళు దొడ్డు బియ్యం పంపిణీ చేయగా ఆ స్థానంలో సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఉగాది రోజు ప్రారంభించారు. అయితే చౌక ధరల దుకాణాల దగ్గర రేషన్ కార్డుదారులు బారులు తీరారు. ఎనిమిది గంటల పంపిణీ ప్రారంభమైంది. కార్డుల్లో లబ్ధిదారుల సంఖ్యను బట్టి ఆరేసి కిలోల చొప్పున డీలర్లు అయితే ఇచ్చారు. ఇన్నాళ్ళు ఇచ్చిన దొడ్డు బియ్యాన్ని అనాసక్తిగా తీసుకున్న రేషన్ కార్డుదారులు సన్న బియ్యాన్ని మురిపెంగా అందుకున్నారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కూడా కారణంగా హైదరాబాద్లో పంపిణీ అయితే చేయలేదు. హైదరాబాద్లో బియ్యం అనేది మనం చూసుకున్నట్లయితే ఇప్పుడైతే పంపిణీ అయ్యే అవకాశాలు అయితే లేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇక మే నెల నుంచి హైదరాబాద్లోను కూడా దొడ్డు బియ్యం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పారు. నిరుపేదల ఆత్మగౌరవం కోసం ఈ పథకం స్టార్ట్ చేశామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా తెలంగాణలో మనకు హైదరాబాద్ మినహాయించి మిగిలిన అన్ని జిల్లాల్లో సన్న బియ్యం అయితే వస్తాయి. హైదరాబాద్లో మాత్రం మే నెల నుంచి సన్న బియ్యం అయితే ఇస్తారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.